హాయ్, దోశలు దోశలే. మనం చెన్నై, తిరుపతి అటు సైడ్ వెళ్ళినప్పుడు ఇడ్లీలు దోశలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. వాళ్ళు ఒకే పిండితో ఇడ్లీలు దోశలు వేస్తారు. మనమైతే ఇడ్లీ పిండికి ఇడ్లీ రవ్వని, దోశల పిండికి బియ్యాన్ని కానీ బియ్యం పిండిని కానీ యూస్ చేస్తాం కదా. వాళ్ళైతే ఉప్పుడు బియ్యం మినప్పప్పు నానబెట్టి పిండి చేసి సేమ్ పిండిని ఇడ్లీలకి దోశలకి యూస్ చేస్తారు. నాకైతే మన వైపు ఇడ్లీలే నచ్చుతాయి. తిరుపతి వెళ్ళినా చెన్నై వెళ్ళినా నాకు ఆ ఇడ్లీ కానీ ఆ సాంబార్ కానీ అస్సలు నచ్చదు. ఇలా అంటే వాళ్ళు కొడతారేమో నాకు తెలీదు. ఉదయాన్నే ఇలా రెడీ అయిపోయి వంటలు చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? లేదండి, ఉదయాన్నే ఊరు వెళ్ళాలి అని సడన్గా అప్పటికప్పుడు చెప్పారు. స్టవ్ క్లీన్ చేయటానికి కూడా టైం సరిపోలేదు. దారిలో టిఫిన్ చేసేద్దాము, 7కి బయలుదేరదాము అని చెప్పారు. సరే కదా అని రెడీ అయిపోతే 10 అయిపోయింది. దారిలో టిఫిన్లు కూడా దొరకవు అని అర్థమైంది. ఫ్రిడ్జ్లో పిండి ఉంటే వెంటనే తీసి ఇలా టిఫిన్ అయితే వేసేసాను. చట్నీ చేయటానికి కూడా టైం సరిపోలేదు. ఎలాగా ఆవకాయ ఉంది కదా వాడేద్దామని తీసాను. దోశలు ఆవకాయ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. అసలే రెడీ అయిపోయాను, లిప్స్టిక్ వేసుకున్నాను, అందుకనే నోరు పెద్దగా చేసి తినాల్సి వచ్చింది. లిప్స్టిక్ పోతుందేమోనని భయం. మేకప్ ఏమీ చేసుకోను కానీ లిప్స్టిక్ మాత్రం వేసుకుంటాను. నాకు లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం. ఓకే, బాయ్ మరి.